Hello guys, welcome to Hyderabad movements. Guys, present అయితే ఈరోజు మనం యాదగిరి గుట్టకి అయితే వచ్చేసినాం. ఇప్పుడే నేను ఆటోలో వచ్చేసిన. ప్రజెంట్ కమ్సే కమ్ ఒక ఐదారు సంవత్సరాలు అవుతుంది మనం ఆటో ఎక్కక, ఎందుకంటే బండి ఉంది కదా, బండి మీద తిరుగుడు అవుతుంది. బస్సు ఆటో ఎక్కి వచ్చేసిన. మీకు చూపిస్తాను నేను. ప్రజెంట్ అయితే మన టెంపుల్ దగ్గరనే ఉన్నాం. టెంపుల్ మీదకి వెళ్ళినాక నేను బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం చూపిస్తా. దయచేసి వీడియో ఫస్ట్ సార్ ఎవరైనా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయొద్దు, క్రేజీ వస్తుంది వీడియో మొత్తం చూసుకోరి. అక్కడ మనం టెంకాయ కొనాలి, టెంకాయ కొనేసి పైకి వెళ్ళిపోవాలి. మెట్ల మీకు వెళ్ళే దారి అయితే ఇది. అమ్మ టెంకాయ ఎంతమ్మా?
వందకు రెండు అన్న.
వందకు రెండు, ఒక సింగిల్ కొంత యాభైయా?
రెండు.
మనకు పైన కూడా చెప్పులు తీయొచ్చంట, తీసుకొని ఆడ పెట్టుకోవచ్చంట, కింద కాకుండా పైన కూడా పెట్టుకోవచ్చంట. కానీ ఇక్కడ వచ్చేసి ఒకటి బందోబస్తు ఉంది కాక, ఏంటంటే పైననేమో వంద రూపాయలంట కొబ్బరికాయకు, కిందనేమో యాభై రూపాయలంట. మరి టూ మచ్ కాక, అసలు చెప్తున్నా కదా, వంద రూపాయలు అంటే టెంకాయ ఏం కాక నాకు అర్థం కాదు. మీరు కూడా కామెంట్ చేయండి, ఇది కరెక్టా కాదా? మనం ప్రజెంట్ అయితే మెట్ల దారి నుంచి అయితే పైకి వెళ్తున్నాం. మెట్లు ఎక్కిన తర్వాత బయట వ్యూ ఎట్లుంటుంది మీకు నేను ఇప్పుడు చూపిస్తా. మన దేవుని వారు నామాలు పెడుతున్నారు. పెట్టమ్మా, నామాలు పెట్టినాక ఏమైనా తీసుకుంటారా? ఏం లేవా? నిజం చెప్పండి. రెండు రూపాయలు కదా. అంటే టెంపుల్ పైన ఎక్కేటప్పుడు మనకు నామాలు పెడతారు. ఆ నామాలు పెట్టిన దగ్గర డబ్బులు తీసుకుంటావమ్మా అంటే, అంటే నార్మల్గా తీసుకోరంట, కానీ మనం ఇచ్చే మనకు ఇంత కొంచెం ఉంటే మనకు భక్తి ఉంటుంది కదా. నేను ఒక పది రూపాయలు ఇచ్చిన. మెట్లు ఎక్కేటప్పుడు అయితే మెట్లు ఎక్కిన తర్వాత కొంచెం పైనకి వెళ్ళిన తర్వాత ఆ మెట్ల మీకు వెళ్ళి పైన అంటే కింద ఊరిని చూస్తే ఏం లొకేషన్ కాక ఇది మాత్రం. అంటే టెంపుల్ స్టార్టింగ్ వచ్చేసి పాదాల కాడ గోపురం ఉంటుంది కదా, ఆ గోపురం వచ్చేసి ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, చూసుకోవచ్చు. ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది గోపురం. వాటర్ తాగడానికి సంథింగ్ పెట్టిరు, కానీ వీళ్ళ వాటర్ వస్తుంది తెలియదు తెలియదు. అక్క వాటర్ వస్తున్నాయి ఇలా రావట్లేవా? అగో రావట్లేవంట, ఎందుకంటే సమ్మర్ కదా, మధ్యలో మధ్యలో వాటర్ పెడతారేమని చాలామంది ఆశిస్తారు. కానీ ఆ దిప్ప వరకు ఏం వాటర్ కూడా వస్తలేవాట. ఇక్కడ వచ్చి చిన్న అంటే టెంపుల్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇది కట్టిరు, కొంచెం అంటే స్టే చేయని కన్నడకు. ఇక్కడ సంథింగ్ చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళందరికీ మనం వెళ్తేప్పుడైతే ప్రతి ఒక్కరికైతే మనం తగినంత తోచినంత చేద్దాం. అదే కాకుండా చెప్తున్నాను, మీరు ఫీల్ కావద్దు, దయచేసి కామెంట్స్ కూడా పెట్టండి. ఎందుకంటే టెంపుల్కి వచ్చినప్పుడు నార్మల్గా ఫుల్ డ్రెస్ కానీ లేకపోతే సారీ కానీ సంథింగ్ కట్టుకొస్తే బెటర్. నేను ఏదో నేను మామూలుగా చెప్తలేను, అదనమాట కదా. చూస్తారు కదా, ఆ కోతి మాత్రం ఎగబడుతుంది, వాళ్ళు కొట్టిరు కాబట్టి వదిలిపెట్టింది. అంటే అంటే నార్మల్ కామన్ అది, టెంపుల్స్లో టెంపుల్స్లో కోతులు బాగుంటాయి కదా.
ఇగో ఈ అమ్మాయి ఇట్లా పైకున్నట్టుంది, దమ్ము మాత్రం మామూలుగా వస్తలేదు బ్రో. ప్రజెంట్ అయితే ఇక్కడ మాత్రం షెల్టర్స్ ఏం లేవు. నార్మల్గా మీద ఎండ కొట్టప్పుడు వేసుకోవడానికి కూడా ఏం లేదు, కానీ ఎండ మాత్రం బీభత్సం కొడుతుంది. అంటే ఎక్కటప్పుడు ఇక్కడంగానే వెళ్ళొచ్చు, వెళ్తేప్పుడు కూడా ఎడంగానే వెళ్ళొచ్చు. చూస్తారు కదా, మెట్ల పక్క పడి పెద్ద గుండె ఉంటుంది. చూడనీక మన మీద పడితే అనిపిస్తాం కానీ గడ కడకలు ఉంటుంది, ఏం పడదు. ప్రజెంట్ అయితే ఇక్కడ షాప్స్ ఉన్నాయి. షాప్స్ దగ్గరికి అయితే మనం వచ్చినాం. అంటే ఇంకా లోపలికి వెళ్ళాలన్నా కూడా నాకైతే తెలియదు, కానీ తెలుసుకుందాం. లోపలికి వెళ్తారా ఇంకా తెలుసుకుందాం, చూద్దాం. ఈ నడక మాత్రం తెలియదు మరి ఎక్కడికి వెళ్ళి వస్తారు వీళ్ళందరూ. ఇంకా మాత్రం నార్మల్గా అయితే చాలామంది ఉన్నారు. ఎక్కిన తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ భూచక్ర గడ్డ అంట, భూచక్ర గడ్డ. మరి ఇక్కడ మనకు జ్యోతిష్యం చెప్తారు కదా, చిలక జ్యోతిష్యం, చాలా మంది ఉన్నారు, చూసుకోవచ్చు. వీళ్ళందరూ వీళ్ళందరూ జ్యోతి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు. అదే కాకుండా ఇప్పుడు మనం ఏదైతే టెంపుల్కి వెళ్తున్నామో శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్, ఈ టెంపుల్ లేనప్పుడు ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి యాదాద్రి లక్ష్మీ స్వామి స్వామి ఫస్ట్ గుండం వచ్చేసి ఈ ప్లేస్లో ఉండాలంట గుండము. ఒక అన్న అక్కడ ఉన్నాడు, అన్నం కనుక్కుందాం, ఎందుకంటే అన్న చెప్పిన ప్రకారం అయితే నేను తెలుసుకొని చెప్తున్నా. బ్రదర్, ఈ రూమ్ ఎక్కడ ఉండే? ఇదంతా గుండం ఉండే, ఈ ప్లేస్ కూడా గుండం ఉండే. ఓకే, ప్రజెంట్ అయితే చూస్తారు కదా ఈ ప్లేస్లో మొత్తం ఇంతకుముందు ఓల్డ్ టెంపుల్ ఉన్నప్పుడు ఇదంతా గుండం అంట. అంతా గుండమేనా? ఇంతకుముందు అయితే నీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా, అంటే ఓల్డ్ ఓల్డ్ టెంపుల్ ఉన్నప్పుడు అక్కడ గుండం అని ఆ పంతులు గారు లోపలికి పిలిచి అంటే ఏం వీడియో తీస్తున్నావు అని అడుగుతున్నాడు. నేను ఏం చెప్పినా అంటే వీడియో ఏం లేదు, నార్మల్గా తీసేస్తున్నా అని చెప్పేసి ఓకే డన్ అని చెప్పేసి బొట్టు పెట్టుకొని చెప్పేసి బొట్టు పెట్టిండు. వెళ్తున్న పైకి అయితే నేను <clears throat> టెంపుల్కి అయితే అలో అలో చేయరనుకుంటున్నాను మొబైల్. టెంపుల్కి అలో చేస్తే నీకు ఫుల్ టెంపుల్ చూపిస్తా. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ ఫుల్ జనం ఉన్నారు. సాటర్డే కదా, సాటర్డే సండే ఇక్కడ పబ్లిక్ చాలా ఉన్నారని టాకు, మనకు కూడా అంత తెలియదు, చూపిస్తా నేను. అదే అదే కాకుండా ఫోర్ వీలర్స్ టూ వీలర్స్ వచ్చి కిందనే ఉంటాయి అనుకుంటా. ఫోర్ వీలర్స్ వచ్చేసి ఇక్కడ పార్కింగ్ ఉంది, చూపిస్తాను మీకు బ్యాక్ సైడ్ పెట్టి కెమెరా. చూస్తారు కదా, ఫోర్ వీలర్స్ ఇక్కడ వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా ఇది అంతా ఫోర్ వీలర్ పార్కింగ్. మనం అనుకున్నది అయితే అయ్యింది, ఎందుకంటే మొబైల్ మాత్రం లోపలికి అలవలేవు. చూస్తారు కదా బ్యాక్ సైడ్లో మొబైల్ మొత్తం అక్కడ పెట్టేసి లోపలికి దర్శనానికి వెళ్ళండి అంటున్నారు. మరి కనుక్కుందాం లోపలికి అలౌ చేస్తారా చెయ్యరా మరి మొబైల్ అని అని కనుక్కుందాం. డిపాజిట్ కౌంటర్ అంట, ఒక మొబైల్కి వచ్చేసి మనకు ఈచ్ వన్ మొబైల్కి వచ్చేసి టెన్ రూపీస్ అంట. మరి లోపలికి పెట్టాలన్నా పెట్టదని చూస్తున్నా, దొరికితే మాత్రం మళ్ళీ గలీజ్ ఉంటుందని నా బాధ. చూద్దాం, I will try. ఎట్టకేలకైతే మనకైతే దర్శనం అయిపోయింది, కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మిమ్మల్ని లోపల తీసుకెళ్ళకపోయినా నేను. అంటే చాలా వరకు మొబైల్ తెచ్చుకున్నారు, కానీ నేను ఈ మొబైల్ లోపల తీసుకెళ్ళకపోయినా. ప్రజెంట్ దర్శనం అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు మళ్ళీ మీకు రివర్స్ ఎలా ఎట్లా ఎలా చూపిస్తా. సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.